పంచాయతీరాజ్లోని లంచాల రత్నం యాభై వేలు తీసుకుంటూ దొరికిండు పంచాయతీరాజ్లో ఈఎన్సి కనకరత్నం. యాక్చువల్గా ఆయన మార్చి ముప్పై ఒకటి రోజునే రిటైర్మెంట్ అయ్యిండు. కానీ గవర్నమెంట్ ఈయన యొక్క పదవీ కాలం కొంచెం పొడిగించింది. అలాంటిది పొడిగించినప్పుడు మంచిగా యూజ్ చేసుకోకుండా ఈ అవినీతి భాగవతం బయట పెట్టుకున్నాడు. తాండూరులో పనిచేస్తున్న డిఈ ట్రాన్స్ఫర్ కోసం వికారాబాద్కి అడగ్గా యాభై వేలు డిమాండ్ చేశాడట. ఆ విషయంలోని ఈయన్ని యాంటీ కరప్షన్ బ్యూరో అయితే అరెస్ట్ చేసింది. ఇక తెలుసు మనందరికీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆదాయానికి మించిన ఆస్తులు కంపల్సరీ ఉంటాయి. సో ఆ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారు, మనం ఎప్పుడైనా దొరకాల్సిందన్నట్టు. సో అందుకే మనం నెక్స్ట్ జనరేషన్ కోసం కూడబెట్టి మరీ మరీ దాచిపెట్టాల్సిన అవసరం ఉండదు. మనం మంచిగా బతికి మనతో మంచిగా అన్నీ ఉంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు వాళ్ళ తెలివి ప్రకారం సంపాదించుకుంటారు. అట్లని ఒకటి సొమ్ము మనం తిని బాగుపడాలనుకుంటే అది ఎంతవరకు కుదరదు. అందుకే గవర్నమెంట్ ఆఫీసర్సే కాదు ఎవరైనా సరే మనం మంచి ఉంటే ఎదుటోడు మంచిగుంటాడు. ఎదుటోడు మంచిగా ఉండాలంటే మనం మన ప్రవర్తన కూడా మంచిగా ఉండాలి. మీరేమంటారో కింద కామెంట్ చేయండి. ఏమనుకుంటారు ఇలాంటి లంచాల రాజుల గురించి? ఇక డైలీ అప్డేట్ చేస్తుంటాను. Please support my channel.